Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో రైతులకు అండగా నిలవడానికి, వారికి ఆర్థిక భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ప్రధానమంత్రి Fasal Bima Yojana పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు దెబ్బతిన్నప్పుడు రైతులు తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్నారు. అలాంటి సందర్భాల్లో రైతులకు భరోసాగా ఈ పంట బీమా పథకం ఉపయోగపడుతుంది. ఈ పథకం ద్వారా రైతులు చాలా తక్కువ ప్రీమియం చెల్లించి ఎక్కువ మొత్తంలో బీమా ప్రయోజనం పొందవచ్చు. ఉదాహరణకు వరి పంటకు ఎకరాకు కేవలం 168 రూపాయల ప్రీమియం చెల్లిస్తే పంట నష్టపోయినప్పుడు 42,000 రూపాయల వరకు బీమా పరిహారం లభిస్తుంది. ఈ పథకం వర్షాలు, తుఫాన్లు, వడగళ్ల వాన వంటి ప్రకృతి విపత్తుల వల్ల కలిగే పంట నష్టాల నుంచి రైతులను రక్షిస్తుంది. రాష్ట్రంలో వరి ప్రధాన పంట కాగా ఈ రబీ సీజన్లో వరి సాగు ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే ఇటీవల వచ్చిన తుఫాన్ కారణంగా కురిసిన వర్షాలు సీజన్ ప్రారంభంలోనే నారుమడులను దెబ్బతీశాయి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో పంట బీమా రైతులకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఈ క్రాప్ నమోదు పూర్తి చేసుకున్న రైతులు, కౌలు రైతులు కూడా ప్రీమియం చెల్లించి తమ పంటలను బీమా చేయించుకోవచ్చు. ఈ బీమా పథకం పంట దిగుబడి ఆధారంగా ఉంటుంది. పంట కోత ప్రయోగాలతో పాటు వర్షపాతం, ఉష్ణోగ్రత, గాలి వేగం, తేమ వంటి వాతావరణ అంశాలను పరిగణలోకి తీసుకుని బీమా పరిహారం నిర్ణయిస్తారు. రబీ సీజన్లో ప్రభుత్వం రైతులకు పంట బీమా అవకాశం కల్పించింది. PMFBY కింద వరి, మినుము, శనగ, వేరుశనగ, పెసర పంటలకు బీమా వర్తిస్తుంది. అలాగే RWBCIS పథకం కింద మామిడి పంటకు కూడా బీమా సౌకర్యం ఉంది. మామిడి పంటకు ఎకరాకు 2,250 ప్రీమియం చెల్లిస్తే 45,000 రూపాయల వరకు బీమా లభిస్తుంది. వరి, మామిడి పంటలు సాగు చేసే రైతులు ఈ నెల 31వ తేదీలోపు ప్రీమియం చెల్లించాలని అధికారులు సూచించారు. గడువు దాటితే బీమా వర్తించదని తెలిపారు. ప్రస్తుతం రబీలో సాగు చేస్తున్న పంటలకు గాను ప్రీమియం చెల్లించడానికి ఈ నెల 15తో గడువు ముగిసినప్పటికీ వరితో పాటు జీడి మామిడికి ఈ నెలాఖరు వరకు అవకాశం ఉంది. మిగిలిన పంటలకు ఇదే విధంగా గడువు పొడిగించాలని రైతులు కోరుతున్నారు. ఈ పథకంపై రైతులకు పూర్తి అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు.